హాయ్ అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లో కారపూస చేసామండి. ఇది బియ్యం పిండి మినపగుండ్లతో చేసిందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎలా చేసానో చూపిస్తాను. ఈ కారపూస చేయడానికి నేను కేజీ బియ్యం తీసుకున్నానండి. కేజీ బియ్యము, ఇది అర కేజీ డబ్బా అండి. దీంతో 2 డబ్బాలు తీసుకున్నాను. తర్వాత దీంట్లో మినపగుండ్లు వేయడానికి ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాను. 200 గ్రామ్స్ అయితే సరిపోతాయి కేజీకి. నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను. అవన్నీ కలిపి పిండి పట్టిస్తే నాకు ఈ అర కేజీ డబ్బాతో 2 డబ్బాల పిండి, ఇంకా హాఫ్ ఉందండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోండి, కారం కొంచెం, సాల్ట్ తగినంత. తర్వాత ఇందులో వామ్ వేసుకోవాలండి. కారపూసకి వామ్ వేస్తే ఫ్లేవర్ భలే ఉంటుంది. ఇది ఇట్లా నలిపేసి వేసేసేయండి. కొంతమంది పిండి పట్టుకొని కూడా వేసుకుంటారు మిక్సీ పట్టి. అలా కాకుండా ఇలా చేత్తో నలిపి వేస్తే టేస్ట్ బాగుంటుంది కారపూస. ఇది 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే కారపూస పిండి అనేది మెత్తగా ఉంటుంది. ఇవన్నీ పిండిలో కలిసిపోయేటట్టు కలపండి. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పిండిని కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కలుపుకోండి. ఈ వీడియో నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చేశానండి. ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, పిండి అనేది కలిపేసాను, రెడీ అయిపోయింది. తర్వాత మూత పెట్టి కాసేపు పక్కన వదిలేసేయండి అట్లా. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. తర్వాత కారపూస ఒత్తుకోవడానికి మా ఇంట్లో ఇది ఉందండి, కారపూస గిద్దెలు లేవు, ఈ గన్ను ఉందండి, దీంతో చేసాం మేము. ఈ పిండిని చేయి తడుపుకుంటూ పిండి అందులో పెట్టుకోండి, ఎందుకంటే పిండి అనేది ఈజీగా జారిపోతుంది కళాయిలోకి. కొంచెం చేయి తడుపుకొని ఆ పిండి అందులో లోడ్ చేయండి. ఈజీగా అయిపోతుందండి పని, చూడండి. తర్వాత అది టైట్ చేసేసి ఆయిల్ హీట్ ఎక్కింది. తర్వాత అందులో కొత్తేసుకోవడమేనండి.
అలా పిండి కళాయిలో వేయంగానే బబుల్స్ వస్తాయండి, పిండి ఉడుకుతున్నట్టు. ఎప్పుడైతే బబుల్స్ ఆగిపోతాయో అప్పుడు కారపూస అనేది రెడీ అయిపోయినట్టు. అట్లా పిండి మొత్తం చక్రాలుగా ఒత్తుకొని కాల్చుకోవటమేనండి. అంతేనండి, మన కారపూస రెడీ అయిపోతుంది. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చారండి, వీడియో చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.